Hi friends, welcome back to my channel. మా ఇంట్లో రాఖీ celebrations ఎలా చేసుకున్నాం ఏంటనేది మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. అంత గజిబిజి గందరగోళంగా జరిగింది. ఎందుకంటే లాస్ట్ టైం వాడికి ఎయిట్ మంత్స్ అనమాట. సో కట్టించుకున్నాడు, ఉంచుకున్నాడు చేతికి. దగ్గర దగ్గర వన్ వీక్ వరకు ఆ రాఖీ మేము తీయలేదు. ఈసారి అట్లా కాదండి, వాడికి ట్వంటీ మంత్స్ వచ్చాయి ఇప్పుడు. అసలు ఎంత టార్చర్ పెట్టేశాడో రాఖీ కట్టించుకోవడానికి. చూడండి, అది ఏం చేస్తే వాడు అదే చేస్తానంటున్నాడు. చాలా కష్టమైపోయిందండి ఈసారి రాఖీ మాత్రం వీడితో. అసలు బొట్టు పెట్టించుకొని అంటాడు, రాఖీ కట్టించుకొని అంటాడు. అక్కడ ఆ ట్రేలో అన్నీ కనిపిస్తున్నాయి కదా, వాడికి అవన్నీ తీయాలి, లాగాలి, పీకాలి, ఇంకా అదే ఉద్దేశం వాడికి, ఇంకొంకో ఆలోచన లేదు. బొట్టు కూడా సరిగా పెట్టించుకోవట్లేదు. సరే ఇంకెట్లాగొట్లా బొట్టు అయితే నేనే పెట్టాను. రాఖీ కట్టించుకోరా అని అంటే కట్టించుకోవట్లేదు చూడండి అసలు. మా అత్తయ్య గారు వచ్చారండి, ఒక టూ డేస్ అవుతుంది మా అత్తయ్య గారు వచ్చి. నేను వరలక్ష్మి వ్రతం అనేది సెకండ్ వారం చేసుకోలేదు, వీళ్ళిద్దరితో కష్టం అవుతుంది కదా అని ఇంకా నేను వరలక్ష్మి వ్రతం చేసుకోలేదు. ఇప్పుడు థర్డ్ వారం చేసుకుందాం అని చెప్పి నేను రమ్మన్నాను, అందుకని అత్తయ్య గారు వచ్చారు. నేను కావాలని ఇలాంటి రాఖీ సెలెక్ట్ చేసుకున్నానండి, ఎందుకంటే నార్మల్వి ఫ్రెండ్షిప్ బ్యాండ్లు అలాగే ఉంటున్నాయి, రాఖీలు అలాగే ఉంటున్నాయి. అందుకని నాకు ఇది రాఖీ అంటే పర్ఫెక్ట్గా ఇలాగే ఉంటుందని నాకు ఇష్టం. ఇలాంటి రాఖీలే నేను ఇట్లానే అనుకుంటా, రాఖీ అంటే ఇలాగే ఉండాలి అని. అందుకని నేను ఇదే సెలెక్ట్ చేసుకున్నాను. కానీ ఎక్కడ ఉంచుకున్నాడండి, వన్ మినిట్ కూడా ఉంచుకోలేదు సరిగ్గా. తీస్తావా తీస్తావా లేదా అని చెప్పిన టార్చర్ పెట్టేశాడు అసలు. అంటే తెలియదు కదండి, చిన్నపిల్లలు కదా అసలు. అయ్య బాబోయ్, అదేమో వినట్లేదమ్మా అంటుంది, వాడేమో వద్దంటాడు. మీరే చూస్తున్నారుగా ఎంత అల్లరి పెట్టేశారో. ఈసారి అంతా చెప్తున్నాను కదండి, గజిబిజి గందరగోళంగా అయిపోయింది. జస్ట్ చిన్నగా వ్లాగ్ అయితే తీశాను, ఎందుకంటే ఇది అంత పెద్దగా ఓ డెకరేషన్స్ చేసేసి సూపర్గా వావ్ అని ఎలా అన్నట్టు ఏం చేయలేదు మేము. ఎందుకంటే మాకు వీడియో గుర్తుగా ఉంటుందని నేను వీడియో అయితే తీసుకున్నాను, అది మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. అంతేకాని కావాలని ప్రొఫెషనల్గా తీద్దామన్న ఆలోచన అయితే లేదండి. అసలు ముందు వీళ్ళు చిన్నపిల్లలు అయిపోవడంతో ఇబ్బంది అయిపోతుంది అసలు. ఏమి తెలీదు, ఐశ్వర్యకి తెలీదు, వాడికి తెలీదు. సో చాలా సింపుల్గా చేసుకున్నాము ఈసారి. వద్దంట, అక్షంతలు కూడా వద్దంటున్నాడు అసలు.
ఎంత క్యూట్గా ఉన్నాడో చూసారా రాఖీతో. నేను షేక్ హ్యాండ్ అన్నా ఇచ్చుకోండి అమ్మా అని చెప్పి నేను అన్నాను. పోనీ ఆ చాక్లెట్ అన్నా పెట్టరా అక్కకి, వాడికి ఎలాగో వద్దంట, వాడు స్వీట్స్ తినడండి, అందుకని వాడు పెట్టించుకోలేదు. పోనీ నువ్వన్నా పెట్టు అక్కకి అని అంటే చూడండి పెడుతున్నాడు. వాళ్ళ అక్కకి డబ్బులు ఇవ్వు నాన్న అని అంటే చూడండి హండ్రెడ్ రూపీస్ ఇస్తే తీసుకుని వాడు వెళ్ళిపోయాడు వెనక్కి, ఇవ్వడంట వాడు. ఇక్కడ ఇంకొక టార్చర్, అదేమో మాకు ఇవ్వనంటాడు, వాళ్ళ అక్కకి ఇవ్వనంటాడు, ఆయన చించుతాడేమోనని భయం. చాలా అల్లరి పెట్టేశాడండి అసలు వాడు మాత్రం. ఇట్లా కాదు తాంబూలంలో పెట్టి ఇవ్వాలని చెప్పనని తాంబూలం కూడా పెట్టాము. సో ఇదండి, చాలా సింపుల్గా చేసుకున్నాము, జస్ట్ క్యాజువల్గా చేసుకున్నాము. కాకపోతే సెకండ్ రాఖీ అనమాట వీళ్ళిద్దరికీ ఇది, అందుకని మెమరీగా ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను వీడియో అయితే తీసుకున్నాను. మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే please like, share and subscribe. Thank you for watching.